థంబ్నెయిల్ చూసేసి ఇదేదో టైటిల్ చాలా తేడాగా ఉంది, వీడియో ఇంకా ఎంత తేడాగా ఉంటుందని మాత్రం అస్సలు అనుకోవద్దు. డెఫినెట్ గా ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో, అలాగే అందరూ తెలుసుకోవాల్సిన వీడియో కూడా అనమాట. సో నేను మీ Lakshmipriya, welcome to my channel moms muchhatlu. పెళ్లి చేసుకున్న తర్వాత జనరల్ గా ఎవరన్నా జంటలు కొంచెం కొద్దిపాటి డబ్బున్న వాళ్ళు హనీమూన్ అని చెప్పి అక్కడికి ఇక్కడికి వెళ్తారు. బట్ హనీమూన్ అంటే ఏంటి? వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళైన తర్వాత కొంచెం పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఏ హిల్ స్టేషన్ కో ఏ ఫారెస్ట్ లో ఉండే రిసార్ట్ కో వెళ్ళి ఏకాంతంగా గడుపుతూ ఒకరి ఒకరి ఇష్టాలు తెలుసుకుంటూ ప్రశాంతంగా ఉండడానికి వెళ్తారు. బట్ ఈ రోజుల్లో ఏమైపోతుందంటే హనీమూన్ అని పేరు చెప్పుకొని ఏ ట్రెక్కింగ్లు, ఏ బైక్ రేస్లు ఇట్లా అంతా కుస్తీలు పడుతున్నారు అనమాట. ఇదంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది. సో ఈ ఫ్యాషన్ తోటే వెళ్ళే చాలా చాలా దారుణాలు కూడా జరుగుతున్నాయి అనమాట. ఇంతకీ నేను చెప్పుకొచ్చేది ఏంటంటే రీసెంట్ గా మధ్యప్రదేశ్ లోని ఇండోర్ కి సంబంధించిన ఒక కపుల్ పెళ్ళైన వాళ్ళు హనీమూన్ అని చెప్పేసి మేఘాలయకు వెళ్లారు. సో వీళ్ళే రాజా రఘువంశీ, సోనం విశాలన్. వీరిద్దరూ మే 11వ తేదీన పెళ్లి చేసుకున్నారు. అలాగే 20వ తేదీన హనీమూన్ అని చెప్పి మేఘాలయకి అయితే వెళ్లారనమాట. మేఘాలయ యొక్క క్యాపిటల్ అయితే షిల్లాంగ్. మేఘాలయ చాలా బాగుంటుందని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారనమాట. ఇలా హనీమూన్ స్పాట్ కానీ ఫ్యామిలీని తీసుకొని కూడా వెళ్ళడానికి చాలా చాలా బాగుంటుందని చెప్తుంటారు. అయితే ఇక్కడ లోహారా జలపాతం అని చెప్పేసి, లివింగ్ రూట్ బ్రిడ్జ్ అని చెప్పేసి, అలా మౌలా కియాత్ అనే గ్రామం, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో వీళ్ళు 20వ తేదీన బయలుదేరారు, మేఘాలయ వెళ్లారు. ఎక్కడికైతే వెళ్లాలనుకున్నారో అక్కడికి రీచ్ అయ్యారు. అక్కడ ఒక హోటల్లో వాళ్ళ లగేజ్ గట్రా అంతా పెట్టేసి ఇక అక్కడి నుంచి ఆ హోటల్ వాళ్ళకి మేము ఒక 2-3 రోజులు రాము, సో ఇలా వెళ్తున్నాం తిరగడానికి, కాస్త చూస్తుండండి అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఏదో ఒక 2-3 జతలు బట్టలు పెట్టుకుని బ్యాక్ ప్యాక్ చేసుకుని బయలుదేరారు. సో వెళ్ళిన తర్వాత ఒక బైక్ కూడా తీసుకున్నారు. సో లోకల్ గా తిరగడానికి చిన్న చిన్న రూట్స్, కొండల్లో గుట్టల్లో ఇలాంటి సందుల్లో తిరగడానికి ఒక బైక్ కూడా తీసుకున్నారు. సో ఇద్దరు కలిసి బయలుదేరారు. ఇప్పుడు ఏదైతే చెప్పానో లోహారా జలపాతం, తర్వాత లివింగ్ రూట్ బ్రిడ్జ్ అని ఒక బ్రిడ్జ్ ఉంటది, అక్కడికి వెళ్ళారు, మొత్తం చూశారు. సో ఇక ఆ రోజు నైట్ అయిపోయింది, 21వ తేదీ వెళ్ళిపోయారు. అక్కడ ఒక హోటల్ తీసుకున్నారు, ఆ నైట్ అక్కడ స్పెండ్ చేశారు. మళ్ళీ 22వ తేదీ కూడా సేమ్ అక్కడ దగ్గరలో ఉన్నాయి తిరిగారు. బట్ 23వ తేదీ నుంచి వీళ్ళిద్దరు అసలు ఎటుపోయారు ఏంటి అనే విషయంగా ఎవ్వరికి తెలియదు అనమాట. 23వ తేదీ నుంచి వీళ్ళు మిస్ అయితే జూన్ 3వ తేదీ అయితే ఈ రాజా రఘువంశీ అయితే బాడీ ఆ లోహారా జలపాతం సమీపంలో ఒక లోయలో అయితే దొరికిందనమాట. అది కూడా చాలా ఈజీగా ఏం దొరకలేదు. డ్రోన్స్ ఇవన్నీ వేసుకొని 23వ తేదీ మిస్ అయితే జూన్ 3వ తేదీ దొరికాడనమాట. సో ఇన్ని రోజులు గాలిస్తే ఎట్టకేలకి ఆ లోయలో పడిపోయి ఉన్నాడన్న విషయం అయితే తెలిసింది. ఇక్కడ ఇది జరిగే కంటే ముందు అంటే 22వ తేదీ రాత్రి ఎవరైతే ఈ సోనం ఉంది, అలాగే తన భర్త రాజా రఘువంశీ ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ రాజా రఘువంశీ వాళ్ళ అమ్మతో ఫోన్ లో మాట్లాడారనమాట. సో ఆవిడ అడిగింది, సోనంకి అత్తగారు ఆవిడ అడిగింది అనమాట, ఎలా ఉన్నారు ఏంటి ఫుడ్ అది ఇది అంటే, అసలు ఏంటి ఇక్కడ అసలు తినడానికి తిండి లేదు, ఎక్కడో కొండపైకి తీసుకొచ్చేసాడు, సరిగా ఊపిరి కూడా ఆడట్లేదు అని చెప్పి కోడలు చెప్పుకొచ్చింది. తర్వాత కొడుకుతో మాట్లాడితే, అమ్మ మేము ఇలా కొండెక్కేసాం, చాలా పైన ఉన్నామమ్మా, అది ఇది ఇలా చేసాం అలా చేసామని ఆయన చెప్పుకొచ్చాడు. సో ఏంట్రా అయితే మాకు వీడియోస్ పెట్టలేదు అంటే, అమ్మ ఇక్కడ సిగ్నల్ లేదు అందుకని పెట్టట్లేదు, వచ్చాక చూపిస్తాంలే అని చెప్పి ఆయన. సో వీళ్ళిద్దరు కూడా కొంచెం అన్ఈజీగానే మాట్లాడారు అంత ఫోన్లో. సో తర్వాత 23వ తేదీ మిస్ అయిపోయారు. సో వెతికారు. జూన్ 3వ తేదీన అయితే ఈ రాజా రఘువంశీ బాడీ అయితే ఒక పెద్ద లోయలో దొరికింది. దాన్ని తీసి బయటికి తీస్తే అసలు బాడీ కానీ ఏం అసలు గుర్తుపట్టలేని నామరూపాలు లేకుండా ఉందన్నమాట. బట్ తన చేతి మీద అయితే రాజా అని ఒక టాటూ ఉంది, అలాగే ఒక smart watch, water proof smart watch అయితే పెట్టుకున్నాడు. ఇవి రెండింటిని చూసి వాళ్ళ తమ్ముడు అయితే మా అన్నయ్య అని చెప్పి బాడీని అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ముందైతే అందరు లోయలో పడి చనిపోయారు అనుకున్నారు, కానీ తర్వాత పోస్ట్ మార్టం చేస్తే మాత్రం ఇది హత్య, దారుణంగా ఎవరో పొడిచి చంపేసి లోయలో పడేశారు అన్న విషయాలు అయితే బయటకు వచ్చాయన్నమాట. ఆయన చనిపోయాడు, ఆయన బాడీ దొరికింది లోయలో, కానీ ఆమె ఎక్కడ, సోనం ఎక్కడ, ఆమె ఎక్కడికి వెళ్ళింది? సో ఆమెను కూడా ఎవరన్నా చంపేసి వేరే చోట ఎక్కడన్నా పడేస్తున్నారా అని చెప్పి ఇలాంటి చాలా అనుమానాలు అయితే వచ్చాయన్నమాట. రాజా రఘువంశీ బాడీ దొరికింది, దానికి పక్కన కొంచెం దగ్గరగా సోనం యొక్క స్వెటర్ are shrug type ఒకటి అక్కడ కనిపించింది. అండ్ ఇంకొకటి అలాగే ఆమె డ్రెస్ అయితే ఇంకొంచెం కొద్దిపాటి దూరంలో అయితే పోలీసులు ఐడెంటిఫై చేశారు. అయితే ఇది చూసిన తర్వాత అయితే నాకు చాలా అనుమానాలు అనిపిస్తున్నాయి అనమాట. బట్ ఇక్కడ నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, అటు రాజా రఘువంశీ తరపు కానీ ఆయన చనిపోయారు, అసలు ఆయన గురించి మనం ఏం చెప్పలేం. అలాగని సోనంని తప్పుపడుతూ చేయట్లేదు, బట్ పాసిబిలిటీస్ ఉండొచ్చు, ఎన్ని వేస్ లో పాసిబిలిటీస్ ఉండొచ్చు అనే విషయం మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ పాసిబిలిటీ అయితే ఈవిడ సోనం పెళ్లి చేసుకుంది కదా, మేబీ ఇంక పెళ్లి ఇష్టం లేదేమో, ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేయడం వల్ల చేసుకున్నారేమో. సో ఆమెకి ఇష్టం లేదు కాబట్టి ఈ హనీమూన్ ప్లాన్ అంతా తను ప్రేమించిన వ్యక్తి కానీ తన బాయ్ ఫ్రెండ్ కానీ వాళ్ళతో షేర్ చేస్తుంటే వాళ్ళు ఎలాగో ఇద్దరే వస్తున్నారు కాబట్టి సో అక్కడ పని ముగిచ్చేద్దాము, చంపేద్దాము అని ముందు నుంచి ప్లాన్ చేసి వచ్చి, సో ఈవిడ తన సన్నిహితుడు కలిసి రాజా రఘువంశీని చంపేసి లోయలో పడేసి వాళ్ళిద్దరు పరారైపోయారా? నెంబర్ 1 పాసిబిలిటీ అయి ఉండొచ్చు. నెంబర్ 2, సో ఈ వీళ్ళు హనీమూన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా వీళ్ళని ఫాలో అయ్యి వెంబడించి గమనించి ఎవరన్నా దుండగులు, సో కేవలం భార్య భర్తే వచ్చున్నారు, బైక్ తీసుకొని ఒంటరిగా బైక్ రైడింగ్కి వెళ్తున్నారు, వాళ్ళు ఫాలో అవుదాం, ఎవ్వరు లేనప్పుడు వారిద్దరే ఉన్నప్పుడు రియాక్ట్ చేద్దాము అని అనుకోని ఉండొచ్చు. సో అదే వేలో అటాక్ చేసి రాజా రఘువంశీని చంపేసి ఉండొచ్చు, ఈ సోనంని కిడ్నాప్ చేసేసి ఉండొచ్చు అనుకుందాం. బట్ కిడ్నాప్ చేసిన వాళ్ళు డబ్బు కోసం కానీ దేనికోసం కానీ కాంటాక్ట్ అవ్వాలి కదా, బట్ ఇంతవరకు కాంటాక్ట్ అవ్వలేదు. కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎక్కడన్నా ఈమెను కూడా చంపేసి వేరే చోట ఎక్కడన్నా పడేసి ఉన్నారేమో, సో అది కూడా తేలాల్సిన విషయం ఉంది. ఇక నెంబర్ 3 వచ్చేసి ఎవరన్నా ఇంటి దగ్గర వాళ్ళే వీళ్ళంటే గిట్టని వాళ్ళు కావచ్చు, ఈ ఫ్యామిలీ అంటే పడని వాళ్ళు. సో అక్కడే వీళ్ళు తెలుసుకొని, అంటే వీళ్ళు హనీమూన్ వెళ్తున్నారు కాబట్టి వీళ్ళని ఫాలో అయ్యి ఇంత దూరం వచ్చేసి ఇద్దరిని కూడా చంపేసి ఎక్కడన్నా ఇతన్ని ఇక్కడ పడేస్తే ఆమెను ఇంకెక్కడన్నా పడేసున్నారా? సో ఈ పాసిబిలిటీస్ ఉన్నాయి. అసలు ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు 22వ తేదీ నైట్ ఎవరైతే ఈ రాజా రఘువంశీ అలాగే సోనం వీళ్ళిద్దరూ వాళ్ళ అత్తగారితో ఫోన్ మాట్లాడినప్పుడు ఇద్దరు కూడా చాలా అన్ఈజీగా ఉన్నారు. మేబీ ఒకవేళ ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఈ సోనమే ఏదన్నా చేసేసి ఆ చంప అక్కడ పడేసి ఎక్కడన్నా పరారైపోయిందా? ఇవన్నీ కూడా తేలాల్సిన విషయం ఉంది. ఇవన్నీ కూడా అన్ని వేలో పాసిబిలిటీస్ ఉండొచ్చు, అవన్నీ కూడా తేలాల్సిన అవసరం ఉంది అనుకున్న సమయంలోనే ఒక పెద్ద బిగ్ ట్విస్ట్ అయితే వెలుగులోకి వచ్చిందనమాట. అతన్ని చంపింది ఎవరో కాదు, వాళ్ళ వైఫే సోనమే సిఫారసు ఇచ్చి వేరే వాళ్ళకి చంపించి అక్కడ పడేసింది. సో ఇప్పుడైతే ఈ విషయం బయటకు వచ్చింది. ఈవిడతో పాటు ఇంకా ముగ్గురు దుండగులు ఉంటే వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి అయితే తీసుకో ఉన్నారనమాట. బట్ ఇంతకీ ఈవిడ ఎందుకు ఇలా చేసింది, ఈ విషయాలన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో తేలాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియో చేసిన మోటో ఏంటంటే నేను, సో ఇప్పుడు మీరు పెళ్లిళ్ళు చేసుకుంటారు, చేసుకున్న తర్వాత అసలు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లిళ్ళు చేసుకోవడం ఇష్టం లేకపోతే అస్సలు చేసుకోవద్దు. ఇలా చేసుకొని ఇష్టం లేకుండా ఒకరిని ఒకరు చంపుకోవడాలు ఇవన్నీ ఎందుకు చెప్పండి? ఇష్టం లేదంటే ఇష్టం లేదు, చేసుకోకండి అంతే. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి పెళ్లి చేసుకున్న తర్వాత హనీమూన్ అని చెప్పేసి ఇలాగా వెళ్ళేసి ట్రెక్కింగ్లు, బైక్ రైడింగ్లు ఇవన్నీ కాకుండా ప్రశాంతంగా పీస్ఫుల్ గా ఉండే ప్లేస్కి వెళ్ళి జనాలు కూడా ఎక్కువ మంది ఉండేలా చూసుకోండి. సో ఇలాంటివి మనం చెప్పలేము ఎటువైపు నుంచి ఎలా అటాక్ చేస్తారు అని చెప్పి. ఇప్పుడు సినిమాల్లో చూపించినట్టు ఏం హీరోలం కాదు కదా, మనం ఒక్కరమే ఉండి ఒక 10 మంది వచ్చిన వాళ్ళని తన్ని తరివేయడం కోసం. సో మనం రియాలిటీగా ఆలోచించాలి. కాబట్టి ఇలాంటి రిస్కులు గట్టా చేయొద్దు. అండ్ మోర్ ఎవర్ ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకొని ఒకరి జీవితాలు ఒకరు నాశనం చేసుకోవడం, ఇలా చంపుకోవడం. పిల్ల అనుకుంటది పాలు తాగుతా నన్ను ఎవరు చూస్తారులే అని చెప్పేసి, ఈవిడ కూడా అలాగే అనుకుంది, ఎక్కడికో మేము ఇద్దరం వెళ్తున్నాం కదా ఎవరికి తెలుస్తుంది అని చెప్పేసి ఇంత పెద్ద అఘాయిత్యం చేసిందనమాట. బట్ ఈ రోజు ఎప్పటికైనా నిజం అనేది బయటకు వస్తుంది. ఈ రోజు బయటకు వచ్చింది, ఇప్పుడు ఏం భవిష్యత్తు కావచ్చు, అసలు ఏమన్నా యూజ్ ఉందా? కాబట్టి ఆలోచించండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.